శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నానండి. జీవితంలో ఏదైనా సాధించాలంటే మనకు కష్టాలు నష్టాలు వస్తూ ఉంటాయి. ఒక్కసారి మనం ఎందుకు వెనుకబడుతున్నాము, ఎందుకు మనం అది సాధించలేకపోతున్నాం, మనం పెట్టుకున్న గోలు చిన్నదా పెద్దదా, అది నేను చేయగలనా చేయలేనా అని అంచనా వేసుకుంటూ అది కానప్పుడు కొంత దైవాన్ని ఆశ్రయించాలి, దాంతోపాటు జ్యోతిషాన్ని ఆశ్రయించాలి. ఎందుకంటే మనకు పని అయితే లేదు పని అయితే లేదని బాధపడుతుంటాం, కానీ అది ఎప్పుడు అవుతుందో ఒక సమయాన్ని సూచిస్తుంది జ్యోతిష్యం. అందులో నీకేమైనా లొసుగులు ఉండి దాన్ని ఇబ్బందిదాయకంగా ఉన్నదని తెలుసుకుంటే దానికి వేల రూపాయలు వెచ్చించి హోమాలు క్రతువులు చేసి అయ్యగారులకు వందల రూపాయలు ఇవ్వమని నేను చెప్పట్లేదు. జ్యోతిషం అనేది ఒక వెలుగు చూపెడుతుంది, అది ఒక దారిని చూపెడుతుంది. ఈ సమయంలో నీకు అనుకూలమైన సమయం అని చూపెడుతుంది. ఆ సమయంలో కనుక మీ శ్రమ పడితే మీ శ్రమ వృధా కాకుండా హ్యాపీగా ఉంటుంది. ఎంతోమంది జాతకాలు చూశాను నేను. ఆ జాతకాలకు వాళ్ళకు వ్యాపారాలు నడవక ఇబ్బంది పడిపోయారు. ఇప్పుడు కాదు, కొంచెం సమయం తీసుకుంటుంది, ఇలా చేయండి అని చెప్పినప్పుడు దాంట్లో తొంభై శాతం మంది అభివృద్ధిలోకి వచ్చారు. ఉద్యోగాల విషయంలో కానీ, లేదా ఏదైనా స్థల విక్రయాల విషయంలో కానీ, కుటుంబంలో కలతలు కానీ, ఏది దేనికైనా కానీ జాతకంలో ఉన్నట్టే జరుగుతుంది కానీ వేరే విధంగా జరగదు. నూటికి నూరు పాలు నిజం. గొప్పవాళ్ళుగా కొంతమంది అదృష్టవంతులు జాతకంలో వారు గొప్పవాళ్ళుగా పుట్టి ఉంటారు. వారికి ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అది ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అంతా భగవత్ సంకల్పం తప్ప వేరే విధంగా కాదు. కొంతమంది శ్రమ పడుతూ ఉంటారు, జీవితకాలం అంతా శ్రమ పడుతుంటారు. నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు వచ్చినా కానీ ఎప్పటికీ వారు పని పదే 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 పని చేస్తుంటారు, కానీ ఏది మిగిలదు, ఏది చేయలేరు. ఒకసారి వెనక్కి చూసుకొని నేనేం చేస్తున్నాను, నాకెందుకు ఈ పద్ధతిలో నడవట్లేదు, నేను అనుకున్న స్థాయికి ఎందుకు చేరలేకపోతున్నాను, అత్యాశ కాకుండా కానీ సాధారణ స్థాయికైనా కూడా ఎందుకు పోలేకపోతున్నాను అని ఆలోచన చేస్తే నీకు ఈ జాతకం సరిగ్గా చూపెడుతుంది. అది జాతకం అని చెప్పేసి మోసం చేసి పూజలు పెట్టేసి గుళ్ళు తిరుగుమని గోపురాలు తిరుగుమని చెప్పలేను నేను. జాతకంలో లోపాలు కనుక ఉండేది ఉంటే మీరు ఎంత ప్రయత్నం చేసినా మీరు అనుకున్నది సాధించలేరు, అది మాత్రం నిజం. మరి గురుగారు, మరి అన్యమతస్థులు ఇవన్నీ నమ్మరు కదా, వాళ్ళు టాప్లో ఉన్నారు కదా అనే అంశం కూడా మీకు మనసులో మెదలవచ్చును. అన్యమతస్థులు వారికి ఉండే పద్ధతులు వారికి ఉన్నాయి, వారు పాటించినంత మాత్రాన ఈ జ్యోతిషం సరైనది కాదని మనం అనలేము.
జ్యోతిష్యం ద్వారా మనం లాభం చేకూరుతుంది. ఎవరైతే దాన్ని అనుసరిస్తారో దాని అనుసరణ ప్రకారంగా లాభం చేకూరుతుంది. అనుసరించని వారికి లాభం చేకూరదు. వారు కూడా ఎంతోమంది నష్టపోతున్నారు. అన్యమతస్థులైనా కానీ నన్ను చాలామంది కలుస్తున్నారు. ఈ విషయంలో నాకు నష్టం జరుగుతుంది అంటే మీరు అన్యమతస్థులు కదా, మీరు ఎలా చేస్తారు అని అన్నప్పుడు, గురుగారు నాకు అన్యమతం కాదు, ఏ మతం కాదు, మీరు ఏదైనా దారి చెప్తే నేను బాగుపడే ఉపాయం చెప్తే మేము చేస్తామని వాళ్ళు చేస్తున్నారు, బాగుపడుతున్నారు. కానీ మనకు ఈ భారతదేశంలో వేద సంస్కృతి నుంచి వచ్చిన జ్యోతిష్యం దాని విలువ తెలియక ఏదో ఏదో వెంపర్లాడి కొన్ని సంవత్సరాల కొద్ది జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దానివల్ల మీరు నష్టపోతారు కానీ ఏమి జరగదు. ఇదేదో నమ్మకం లేని విషయం కాదు, ఇది కొట్టిపరేసే విషయం కాదు, దీనిలో ఒక సత్తా ఉంది అని చూపెట్టి వేల సంవత్సరాల నుంచి ఎంతోమందికి ఉపయోగకరంగా ఉంది ఇది. కాబట్టి దీన్ని అనుసరించి సరైన పద్ధతిలో కనుక వెళ్తే నా అభిప్రాయం ప్రకారంగా ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఇకపోతే ఈ ఎదగలేక ఆర్థిక లోటే కానీ, ఉద్యోగమే కానీ, కుటుంబంలో కానీ, ఇంకా ఇతరత్ర విషయాలలో కానీ ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అని చెప్తాను. ఎవరైనా ఒక గోల్ పెట్టుకొని డబ్బు సంపాదించాలన్నా, ఉద్యోగం సంపాదించాలన్నా, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టాలన్నా కానీ దానికి ప్రధానమైనది నా లెక్క ప్రకారంగా ఐదవ ఇల్లు. ఈ ఐదవ ఇల్లుకు మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి సంతాన విషయం, రెండోది మంత్రభాగం, తర్వాత ఇంటెలిజెన్స్. ఇంటెలిజెన్స్ అంటే జ్ఞానము, చాకచక్యము. చాకచక్యం లేకపోతే ఏది చేయలేము. అక్కడ కనుక మన ఇంటెలిజెన్స్ కనుక సరిగా ఉండేది ఉంటే ఖచ్చితంగా నీకు ఆర్థిక వెసులుబాటు జరుగుతుంది. ఎలా చేయాలో, ఎలా నెగ్గాలో తెలుస్తుంది. ఇకపోతే రెండవ ఇల్లు. ఈ రెండవ ఇల్లు ఏమిటి? ధనస్థానము, వాక్కుస్థానము, కుటుంబ స్థానం. పదే పదే చెప్తూ ఉంటాను రెండవ ఇంటి గురించి. ఎందుకంటే అక్కడ ధనాధిపతి కనుక సరిగా ఉండేది ఉంటే, రెండవ ఇంటి అధిపతి కనుక సరిగా ఉండేది ఉంటే మీకు ఏ దశలో మీకు కలిసి వస్తుందనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. అక్కడ గురువు ఉన్నాడు అనుకోండి, గురువు వచ్చినప్పుడు తన దశ వచ్చినప్పుడు కానీ, తన ప్రత్యంతర దశ వచ్చినప్పుడు కానీ ఖచ్చితంగా నీకు లాభం జరుగుతూ ఉంటుంది. గోచారం అనేది ఎలా ఉంటుంది? గోచారం అనేది తాత్కాలికంగా ఉంటుంది, కానీ jatakam అనేది జీవితంలో జరిగే సంఘటనలను విశ్లేషిస్తుంది. నువ్వు బతికి ఉన్నంత వరకు ఎలా ఉంటావు, ఏం జరుగుతుంది, ఎప్పుడు నువ్వు ప్రవేశిస్తావు గొప్పగా, ఎప్పుడు నువ్వు గోల్ సాధిస్తావు అని స్పష్టంగా తెలియజేస్తుంది. గోచారాన్ని, జాతకాన్ని రెండింటినీ కలిపితే మనం సంపూర్ణంగా చేయగలం. అసలు గోచారం అంటే ఏమిటి, jatakam అంటే ఏమిటో వివరిస్తాను నేను. jatakam అనేది మనం పుట్టినప్పుడే గ్రహస్థితిని జీవిత కాలానికి సరిపోయే విధానాన్ని తెలియజేస్తుంది. అది నువ్వు ఈ పెద్ద పెరిగినాక ఏమవుతావు, వృద్ధాప్యంలో ఏమవుతావు, యవ్వనంలో ఏమవుతుంది, ఎప్పుడు వివాహం అవుతుంది, ఈ వివాహానికి ఎప్పుడు ఎందుకు ఆలస్యం అవుతుంది, ఈ అబ్బాయి చదువుతాడా చదవడా, ఈయన మానసిక పరిస్థితి ఏమిటి, ఇతను తన భార్యతో ఎలా ఉంటాడు, సంపూర్ణంగా తెలియజేస్తుంది జ్యోతిష్యం, jatakam. మరి గోచారం అలా కాదు, రాశులతోటి. అంటే చంద్రుడు మన రాశిలో ఎక్కడుంటాడో ఆ రాశి వారికి అవుతుంది. అది చంద్రుడు ఉదాహరణకు కన్యారాశిలో ఉన్నాడు అనుకోండి, kanyarasi అవుతుంది. mesharasi లో ఉంటే mesharasi అవుతుంది. ఈ నక్షత్రాలు, పాదాలు వాటన్నిటికంటే రాశిలో చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడ రాశిగా ఏర్పడుతూ ఉంటుంది. ఆ రాశి దాని అధిపతి గ్రహాల సంచారం వల్ల, ఆ రా గ్రహాల సంచారం వల్ల ఈ రాశికి ఎంత దూరంలో గ్రహాలు ఉన్నాయి, ఎంత దగ్గరలో గ్రహాలు ఉన్నాయి, దాన్ని అంచనా వేసి చేయడం జరుగుతుంది. అది కేవలం ఒక సంవత్సర కాలం, కొన్ని గ్రహాలైతే నలభై ఐదు రోజులే, కొన్ని గ్రహాలు నెల రోజులు, కొన్ని గ్రహాలు సంవత్సరన్నర కాలం, కొన్ని సంవత్సరాలు కొన్ని గ్రహాలు రెండున్నర సంవత్సరాల కాలం. శని భగవానుడు రెండున్నర సంవత్సరాల కాలం ఉంటాడు, రాహుకేతులు ఒకటిన్నర సంవత్సరం కాలం ఉంటారు, మరి గురువు ఒక సంవత్సరం ఉంటాడు. ఈ విధంగా ఉంటుంది. కానీ జాతకంలో మాత్రం దశలు, అంతర్దశలు, మహాదశలు, ప్రత్యంతర దశలు, విదశలు ఇలా ఉంటాయి. ఆ దశల ఆధారంగా ఈ గోచారానికి కలిపినప్పుడే కానీ సమన్వయం చేసినప్పుడే కానీ సరిగా జరుగుతూ ఉంటుంది, చక్కగా జరుగుతుంటుంది. ఒక గోచారం మీదనే జీవితం ఆధారపడి ఉండదు. జాతకంతో పాటు గోచారానికి లింక్ ఉంటుంది. ఆ రెండు లింకులు సమన్వయం జరిగినప్పుడు మీరు సక్సెస్ఫుల్ అవుతారు. అందుకే గోచార రీత్యా చెప్పిన మాటలన్నీ కూడా ఒక్కొక్క సందర్భాలలో సరిగా ఉండకపోవచ్చును. గురువు కలిసి వచ్చినా కానీ వివాహం కాలేదు అంటే జాతకంలో లోపం ఉన్నదని అర్థం. కాబట్టి మనం జాతకాన్ని కనుక పరిశీలింపజేసుకొని ఈ గోచారాన్ని తెలుసుకొని ఈ రెండింటికి సమన్వయం చేసి దానికి కావలసిన క్రతువు పరిష్కారాన్ని తెలుసుకొని ఏదో రత్నమో లేకపోతే దానికి సంబంధించిన మంత్రమో లేకపోతే దానికి సంబంధించిన ఆరాధన కనుక చేసేది ఉంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. మరొక పద్ధతి కూడా ఉంటుంది. అదేమిటి? numerology. numerology ప్రకారంగా కూడా మీ యొక్క నెంబర్ను, మీ నేమ్ నెంబర్ను, బర్త్ నెంబర్ను, డెస్టినీ నెంబర్ను సరిగా చేసి కనుక మీరు ఫాలో అయ్యేది ఉంటే అది కూడా లాభదాయకంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు జీవితంలో ఏదైనా సాధించాలని సాధించలేకపోతున్నారని బాధపడేది ఉంటే మీరు ఈ కింది నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మీ జాతకాన్ని పరిశీలిస్తాను, దానికి సరి అయిన మార్గాన్ని ఇస్తాను. మీరు ఖచ్చితంగా విజయం లభ విజయం లభిస్తుంది మీకు. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.